హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. గులాబీ వాసన అందానికి దాసోహం అవని వారు ఎవ్వరు లేరు. గులాబీ కేవలం అందానికి మాత్రమే కాకుండా ఆరోగ్యపరంగా ఎన్నో లాభాలు కలిగిస్తుంది. ఈ గులాబీ పూలతో తయారు చేసిన టీని తాగితే మన శరీరానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని వైద్యులు చెబుతున్నారు. అలాంటి గులాబీ టీని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. నేను 3 కప్పుల టీ పెట్టాలనుకుంటున్నాను కనుక నేను 6 గులాబీ పువ్వులను తీసుకున్నాను. ఇవి బాగా శుభ్రంగా కడిగి తర్వాత ఈ తొడిమల్ని నీట్గా తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత వీటికి సరిపడా నీళ్ళు పోసి 3 కప్పుల టీకి పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయి కనుక ఒక గ్లాస్ నీళ్ళు పోసి ఒక 20 నిమిషాలు మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత కొంచెం నిమ్మరసం, తేనె కలుపుకొని తాగేయాలి. నా దగ్గర అయితే నిమ్మకాయ లేదు, తేనె కూడా లేదండి. కేవలం టీ పొడి, గులాబీ రేకులు, కొంచెం బెల్లం వేసుకొని నేను టీని అయితే తయారు చేసుకుంటున్నానండి. మీరైతే నిమ్మకాయ పిండుకోండి. ఇలా మరిగించిన తర్వాత వడగట్టేసుకొని నిమ్మకాయ పిండుకొని కొంచెం తేనె కలుపుకొని తాగేయడమేనండి. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయని వైద్యులు చెప్తున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇవి నాటు గులాబీలండి. నాటు గులాబీలతో తయారు చేసిందే మనం తాగాలి. హైబ్రిడ్ గులాబీ కోసం నాకైతే తెలియదు. నాటు గులాబీల కోసం అయితే నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను. ప్రతిరోజు గులాబీ చెట్లు ఉన్న వాళ్ళు చక్కగా గులాబీలు, నాటు గులాబీలను కోసుకొని ప్రతిరోజు టీ తాగడం వలన చర్మం మీద మొటిమలు, మచ్చలు తొలగిపోతాయి. చర్మం కాంతివంతంగా మారటమే కాకుండా చర్మంలోని వ్యర్థ పదార్థాలు బయటకు పోతాయి. ఈ గులాబీ టీలో యాంటీబయోటిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండుట వలన శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచి ఇన్ఫెక్షన్ల నుంచి రక్షిస్తాయి. మహిళలు గులాబీ పువ్వుల టీని తాగితే నెలసరి సరిగ్గా రావటమే కాకుండా ఆ సమయంలో వచ్చే సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. జీర్ణశక్తి పెరిగి అజీర్ణం మరియు మలబద్ధకం వంటి సమస్యలు తొలగిపోతాయి. గులాబీ టీని ప్రతిరోజు తాగుతూ ఉంటే ఒత్తిడి, ఆందోళన దూరమయ్యి మానసిక ప్రశాంతత కలుగుతుంది. దాంతో బరువు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. గులాబీ పూలను శతాబ్దాలుగా హెర్బల్ మెడిసిన్లో ఉపయోగిస్తూ వస్తున్నారు. గులాబీ రేకులను వివిధ ఆహార పదార్థాలలో కలుపుతారు. అవి రంగు, ఫ్లేవర్ మాత్రమే కాకుండా వివిధ ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తాయి. గులాబీ రేకులతో టీ కూడా కాసుకోవచ్చు. గ్రీన్ టీ ఎలా ఉందో, వైట్ టీ ఎలా ఉందో ఈ రోజ్ టీ కూడా హెర్బల్ టీల జాబితాలో ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.